ఎందుకు వేరే వాటికి ప్రయారిటీ ఇవ్వకూడదా? వేరే వాటి గురించి మనం ఆలోచించకూడదా? వాటి పట్ల ఆసక్తి ఉండకూడదా? ఉద్యోగం పట్ల ఆసక్తి ఉండకూడదా? వ్యాపారం పట్ల ఆసక్తి ఉండకూడదా? కుటుంబాన్ని చక్కగా చూసుకోవాలని చూసుకోకూడదా? కదా, వాటి మీద ఆసక్తి ఎందుకు చూపించకూడదు? ఎందుకు వాటి మొదటి స్థానం ఇవ్వకూడదు? ఎందుకు ఇవ్వకూడదు అంటే కొన్ని వచనాలను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అన్నీ చూపిస్తే కూడా టైం సరిపోదు. ఎందుకంటే దేవునికి విశ్వాసికి లేకపోతే దేవునికి సంఘానికి మధ్యలో ఎవరిని కూడా రావడానికి ఆయన అనుమతించడు, ఇష్టపడడు. ఆ రెండిటి మధ్య అంటే క్రీస్తు వారికి సంఘానికి, క్రీస్తు వారు ఎవరు? శిరస్సు, సంఘము శరీరము. ఈ రెండిటిని వేరుపరచగలమా? ఈ రెండు ఎప్పుడు కూడా అతుక్కునే ఉండాలి కదా. శిరస్సు శరీరానికి అంటుకట్టబడే ఉండాలి. ఈ రెండు వేరు అయిపోతే శరీరం బ్రతకగలదా? శరీరంలోని ఏ అవయవమైనా బ్రతకగలదా? జీవించగలదా? ఖచ్చితంగా జీవించలేదు. అందుకనే శరీరానికి శిరస్సుకు ఏ గ్యాప్ కూడా ఉండడానికి క్రీస్తు వారు ఒప్పుకోరు. మొదటి స్థానము సంఘానికి, మొదటి స్థానము లేకపోతే సంఘానికి, విశ్వాసికి, ఆత్మీయునికి మొదటి స్థానము లేకపోతే శిరస్సు క్రీస్తు వారు అయి మాత్రమే ఉండాలి, వేరేది ఏది ఉండకూడదు.